భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు గెలిచింది. అయితే దీనిపైన మన భారత జట్టు మాజీ దిగ్గజాలు చాలామంది షాకింగ్ కామెంట్స్ చేశారు. ముఖ్యంగా రోహిత్ శర్మ, యశస్వి పైన అయితే ఊహించని విధంగా స్పందించారు. మరి వాళ్ళు ఏమన్నారో ఒకసారి తెలుసుకుందామా? మొదటిగా జహీర్ ఖాన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు రెండో మ్యాచ్లో గెలవడం సంతోషకరమే. అయితే దీనిలో భారత జట్టు ఆటగాళ్ళని ముందుండి నడిపించిన రోహిత్ శర్మ ఎవరైతే కెప్టెన్గా సారథ్యం వహిస్తున్నాడో అతను కూడా చాలా చక్కగా చేశాడు కెప్టెన్గా, అది సంతోషమే. కానీ వ్యక్తిగతంగా రోహిత్ పర్ఫార్మెన్స్ అస్సలు బాగలేదు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, వైజాగ్ పిచ్ కానీ హైదరాబాద్ పిచ్ కానీ ఎక్కువగా బ్యాట్స్మెన్స్కు బాగా అనుకూలించే పిచ్చెస్, బౌలర్స్కు చాలా ఎక్కువగా ఒత్తిడి తీసుకొచ్చే పిచ్చెస్ ఇవి. అలాంటి సమయంలో బ్యాట్స్మెన్స్ ఎక్కువగా లీడ్ తీసుకుని భారీ స్కోర్ చేస్తే బౌలర్స్కు కొద్దిగా ఒత్తిడి తగ్గుతుంది. అలా కాకుండా బ్యాట్స్మెన్స్ పూర్తిగా విఫలమయ్యి కేవలం బౌలర్స్కే మొత్తం పనిని అప్పచెప్పేస్తే, ఇప్పుడంటే బూమ్రా ముందుండి నడిపించాడు కాబట్టి వర్కౌట్ అయింది. కొన్ని కొన్ని సందర్భాలలో అన్నీ కలిసి రావు. అలాంటప్పుడు బ్యాట్స్మెన్స్ భుజాన వేసుకోవాలి వాళ్ళ బాధ్యతల్ని. ఆందోళనకరమైన విషయం ఏంటి అంటే, బ్యాటింగ్ విషయంలో పూర్తిగా భారత జట్టు విఫలమవుతోంది. అది కనుక సరిచేసుకోకపోతే మాత్రం గెలిచినా ఓడినా నా దృష్టిలో ఒకటే అంటూ వ్యాఖ్యానించాడు జహీర్ ఖాన్. అంతేకాకుండా కెప్టెన్గా సఫలమైన రోహిత్ ఆటగాడిగా విఫలమవుతూ వస్తున్నాడని చెప్పాడు. ఇక ఆ తర్వాత గౌతమ్ గంభీర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, యశస్వి జైస్వాల్ డబుల్ సెంచరీ సాధించడం చాలా ఆనందకరం. కానీ యశస్వి పైన మీడియా చాలా ఎక్కువగా ఒత్తిడి తీసుకొస్తుంది. ప్రశంసల వర్షం ఓవర్ హైప్ చేసేస్తుంది. దీంతో అతను తెలియకుండానే ఇమేజ్ అనే చట్టంలో నిలిచిపోతాడు. తన పైన ఒత్తిడి పెరిగి ఆడాల్సిన గేమ్ ఆడలేని పరిస్థితుల్లోకి వచ్చేస్తాడు. అలా ఎప్పుడూ కూడా హీరోని చేయకండి. తన గేమ్ తను ఆడుతున్నాడు, తనని ఇంకా వేరే విధంగా ప్రోత్సహించండి అంటూ గుర్రుమన్నాడు. ఇక ఆ తర్వాత సునీల్ గవాస్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, టెస్ట్ క్రికెట్లో 396, 400 పరుగులు అనేవి చాలా తక్కువ. రంజీ ట్రోఫీలలోనే 400, 500 పరుగులు సాధిస్తున్నారు. బహుశా ఆటగాళ్ళు కొంత రంజీ ట్రోఫీ నుంచి నేర్చుకోవాలేమో అని నాకు అనిపించింది. కానీ మొత్తానికైతే మాత్రం భారత జట్టు గెలవడం ఆనందకరమే అయినప్పటికీ కూడా బ్యాటింగ్ విషయంలో మాత్రం వెనకపడ్డారన్న నిజం మనం ఒప్పుకోవాలి అంటూ వ్యాఖ్యానించాడు.